కాంతారా మూవీకి ప్రీక్వెల్గా Rishab Shetty హీరోగా వచ్చిన సినిమా Kantara Chapter one. ఈ మూవీ స్టోరీ, డైరెక్షన్, సినిమాటోగ్రఫీ అన్నీ రిషబ్ శెట్టినే. మన అదృష్టం హీరోయిన్ కాలేదు. కాంతారా ఫస్ట్ పార్ట్లో చివరి హాఫ్ అన్ అవర్లో మనం చూసిన గుళిగా క్యారెక్టర్ ఫైట్ క్లైమాక్స్ ఇప్పటికీ మన మైండ్లో అలాగే ఉంటుంది. మరి ఆ ఎక్స్పెక్టేషన్స్తో మూవీకి వెళ్ళిన ఆడియన్స్ని Kantara Chapter one సాటిస్ఫై చేస్తుందా? అసలు కాంతారాతో కంపేర్ చేస్తే ఈ ప్రీక్వెల్ ప్రేక్షకులని ఆకట్టుకుంటుందా? అన్నిటికంటే ముఖ్యంగా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కన్నడలో మాట్లాడి కొంతమంది తెలుగోళ్ల మనోభావాలు దెబ్బతీసిన రిషబ్ శెట్టికి బాయ్కాట్ సెగ తగిలిందా? ఈరోజు రివ్యూలో చూద్దాం. First of all let me clear, మూవీపై boycott effect ఏమాత్రం లేదు. ఇన్ కాంట్రాస్ట్ చాలా మంచి పాజిటివ్ టాక్ వస్తుంది. దీనికి ట్రైలర్ చాలా చెత్తగా కట్ చేయడం కూడా ఒక రీజనే. ట్రైలర్లో మనకి చూపించిన దానికి స్క్రీన్ మీద మనం చూసే సినిమాకి సంబంధమే ఉండదు. సింపుల్గా చెప్పాలంటే ట్రైలర్ చూసి నేనైతే ఈ మూవీలో Kantara first part essence miss అయిపోయింది అనుకున్నా. అంటే మనం కాంతారా ఫస్ట్ పార్ట్లో చూస్తే మూవీ మొత్తం కంప్లీట్గా గ్రౌండ్ రూట్స్కి స్టిక్ అయి ఉంటుంది. అంతా ఆదివాసుల నమ్మకాలు, అక్కడ వాళ్ళు పూజించే పింజుర్లి గుడిగా దేవతలు, ఆ దేవతల డివినిటీ పైనే ఆధారపడి ఉంటుంది. బట్ కాంతారా చాప్టర్ వన్ ట్రైలర్లో ఆ డివినిటీ మనకి పెద్దగా కనిపించదు. ఇంకా మాట్లాడితే రాజులు, రాణులు, యుద్ధాలు ఇలాంటి సీన్లు ఉంటాయి. ఆ సీన్లు చూసి ఇదేదో కాంతారా పార్ట్ టూ అని చెప్పి పొన్నియిన్ సెల్వన్ పార్ట్ త్రీ తీశారంట్రా అనుకున్నా. కానీ థియేటర్కి వెళ్ళి మూవీ పూర్తిగా చూశాక మాత్రం నా ట్రైలర్ అనాలిసిస్ ఎంత తప్పో అర్థమైంది. ఎందుకంటే మూవీలో సెకండ్ హాఫ్కి సంబంధించిన ఒక్క పాయింట్ కూడా ట్రైలర్లో మనకి రివీల్ చేయలేదు. అదే ఈ మూవీకి పెద్ద ప్లస్ అండ్ మైనస్ పాయింట్ కూడా. కనీసం ట్రైలర్లో సెకండ్ హాఫ్కి సంబంధించిన స్టోరీ కాకపోయినా ఒకటి రెండు సీన్లనైనా రివీల్ చేసుంటే ఓపెనింగ్ కలెక్షన్స్ అదిరిపోయేవి. బట్ అలా చేయకపోవడంతో ఆడియన్స్ని అంతగా అట్రాక్ట్ చేయలేదు. కానీ ఎవరైతే చూద్దాం అసలు సినిమా ఎలా ఉందో అని వెళ్తారో వాళ్ళకి మాత్రం మైండ్ బ్లోయింగ్ ఎంటర్టైన్మెంట్ ట్రీట్ ఇచ్చాడు Rishab Shetty. ఎందుకంటే అసలు మూవీ మొత్తం సెకండ్ హాఫ్లోనే ఉంటుంది. అలాగని ఫస్ట్ హాఫ్ బాగలేదా అంటే అలా ఏం లేదు. మనం కాంతారా మూవీలో చూసినట్లే హీరో, అతని తండా ఆదివాసీలు, వాళ్ళ కోసం హీరో ఫైట్ చేయడం, హీరోయిన్ క్యారెక్టర్ ఎస్టాబ్లిష్ చేయడం కోసం యూజ్ చేసుకున్నాడు ఫస్ట్ హాఫ్ అంతా. అలాగే సెకండ్ హాఫ్లో చూపించబోయే ట్విస్ట్లకి లింక్ ఉన్న కొన్ని క్లూస్ కూడా ఇచ్చాడు. కానీ కాంతారా ఫస్ట్ పార్ట్లో మనకు నచ్చిన గుళిగా సీన్ మైండ్లో ఉండిపోవడంతో ఫస్ట్ హాఫ్ కొద్దిగా బోర్ కొడుతుంది. బట్ ఇంటర్వెల్ బ్యాంగ్ మనలో క్యూరియాసిటీ పెంచుతుంది. నెక్స్ట్ ఏదో పెద్దదే ప్లాన్ చేసాడ్రా అని అర్థమవుతుంది. అందుకే ఇంటర్వెల్ తర్వాత మళ్ళీ థియేటర్లో అడుగుపెట్టిన ఏ ఒక్కళ్ళని డిసప్పాయింట్ చేయలేదు మన Rishab Shetty. ప్రతి ఆడియన్ అరే ఇంటర్వెల్ ముందు నేను చూసిన మూవీ ఇదేనా అన్నట్లు ఉంటుంది. అంత డ్రాస్టిక్ చేంజ్ ఓవర్ ఉంటుంది సెకండ్ హాఫ్లో. మూవీ స్టోరీ ఏంటంటే కాంతారా మూవీలో మనకి చూపించిన క్షేత్ర పాలకుడు గుళిగా బ్యాక్ స్టోరీని ఈ మూవీలో చూపించాడు Rishab Shetty. అండ్ స్టోరీ చాలా సింపుల్. పింజుర్లి దేవుడికి రక్షగా, పింజుర్లి దేవుడు ఉండే కాంతార అడవికి రక్షకుడిగా గుళిగని ఇంకొన్ని గణాలని పంపుతాడు పరమేశ్వరుడు. బట్ ఫస్ట్ పార్ట్లో మనకి గుళిగని మాత్రమే చూపించారు. ఇక అడవిని గణాలు కాపలా కాచే టైంలో ఆ ప్రాంతాన్ని పాలించే రాజవంశం ఒక క్షుద్ర మాంత్రికుల దండుతో కలిసి కాంతారాన్ని సొంతం చేసుకోవాలని అనుకుంటుంది.
ఆ ముప్పు నుంచి కాంతారాని కాపాడడానికి గుళిగతో పాటు శివగణాలన్నీ ఒకటై చెడును అంతం చేసి అడవిని కాపాడుకుంటాయి. దానికి శివుడు కూడా సహాయం చేస్తాడు. ఇదంతా Rishab Shetty ద్వారా జరుగుతుంది. అదే మూవీ స్టోరీ. ట్రైలర్ చూసి కాంతారా ఫస్ట్ పార్ట్లో లోకల్ గాడ్ అంటే పింజుర్లి దేవుడి గురించి చెప్పారు కాబట్టి లోకల్ ఎసెన్స్ ఉంది. అయితే పాన్ ఇండియా లెవెల్ ప్లానింగ్ కాబట్టి ఈసారి శివుడు పార్వతి అంటున్నారు అంటే లోకల్ ఎసెన్స్ పోగొట్టేశాడు అనుకున్నా. బట్ మూవీలో ఏ మాత్రం లోకల్ ఎసెన్స్ పోకుండా కాంతారా ఫస్ట్ పార్ట్కి హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ లెవెల్లో స్టోరీ బిల్డ్ చేశాడు Rishab Shetty. అసలు స్టోరీని ఇలా కూడా ఎక్స్పాండ్ చేయొచ్చా అనిపించింది. ఈ విషయంలో రిషబ్ శెట్టికి ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ చేయాల్సిందే. ఇక స్టోరీ అల్లిన విధానం కూడా మార్వలెస్ అంతే. ఒక్క చిన్న లైన్ని పెద్ద సినిమాగా మలచడమే కాకుండా ఎక్కడా డైవర్ట్ కాకుండా పాయింట్కి స్టిక్ అయి ఆడియన్స్ని కన్నార్పకుండా కట్టిపడేశాడు థియేటర్స్లో. ముఖ్యంగా మూవీ సెకండ్ హాఫ్లో వచ్చే ట్విస్ట్లకి మీ మైండ్ పోతుంది. విచిత్రం ఏంటంటే ఈ ట్విస్ట్లకి ఫస్ట్ హాఫ్లోనే మనకి రెండు మూడు సార్లు స్ట్రాంగ్ హింట్స్ కూడా ఇచ్చాడు. కానీ వాటిని కనిపెట్టాలంటే మనం అడవి మనుషులం కాకుండా ఉండాలి, లేదంటే అడవి మనిషిని తల్లి అర్థం చేసుకోలేకపోయా అని బాధపడాల్సిందే. ఇక గుళిగా ఉగ్రరూపాన్ని ఈ మూవీలో వేరే లెవెల్కి తీసుకెళ్లారు. సెకండ్ హాఫ్ స్టార్టింగ్లోనే గుళిగా ఉగ్రరూపం చూపించేస్తాడు. కాంతారా ఫస్ట్ పార్ట్ క్లైమాక్స్లో గుళిగ సీన్కి ఈ సీన్ అప్డేటెడ్ వెర్షన్లా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ సీన్ చూశాక మనకి అరే కాంతారాలో ఉన్న క్లైమాక్స్ ఫైట్కి ఈ ఫైటే వేరే లెవెల్లో ఉంది, ఇక క్లైమాక్స్లో ఇంతకు మించి ఇంకేం చూపిస్తాడు అనిపిస్తుంది. కట్ చేస్తే క్లైమాక్స్ ఫైట్ అసలు మన ఊహకు కూడా అందదు, ఆ రేంజ్లో ఉంటుంది. ఈ ఫైట్లో గుళిగా కాకుండా ఇంకో గణం కూడా హీరోని ఆవహిస్తుంది. ఇక శివుడికి కూడా ఈ మూవీలో చాలా పవర్ఫుల్ స్టోరీ అల్లాడు Rishab Shetty. ట్రైలర్లో Rishab Shetty కళ్ళు మెరుస్తాయే, అది శివుడికి సంబంధించిన సీన్లోనే. ఆ సీన్ జస్ట్ కొన్ని నిమిషాలే ఉన్నా హీరో చేతిలోకి త్రిశూలం రాగానే మనకి ఊపిరాడనంత ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది ఆ సీన్. ఇక క్లైమాక్స్లో ఫైట్ మన బాహుబలి వన్లో కాలకేయులతో ప్రభాస్ ఫైట్ ఉంటుంది, ఆ రేంజ్లో ఉంటుంది. కానీ ఇక్కడ హీరోలు ఆటవికలు, అంతే తేడా. ఇక క్యారెక్టర్స్ గురించి మాట్లాడుకుంటే హీరో క్యారెక్టర్ని అసలు మనం అంచనా వేయలేం. ఒకటే మాట, ఈ మూవీలో మనకి Rishab Shetty ఏ మాత్రం కనిపించడు. బెరియా, గుళిగా, చావుండి మాత్రమే కనిపిస్తాడు. ఈ చావుండి ఎవరో నేను చెప్పను, మూవీ చూసి తెలుసుకోండి. ఇక సాధారణంగా ఇలాంటి కంప్లీట్ హీరో ఓరియంటెడ్ హిస్టారికల్ సినిమాలో కథంతా హీరో చుట్టూతే తిరుగుతుంటుంది. హీరోయిన్కి ఒకటి రెండు గ్లామర్ సీన్లు, పాటలు, రొమాన్స్ సీన్లు మాత్రమే ఉంటాయి. కానీ ఈ మూవీలో హీరోతో సమానంగా హీరోయిన్ Rukmini Vasanth క్యారెక్టర్ కూడా ఉంటుంది. ఇంకా మాట్లాడితే హీరోని కూడా డామినేట్ చేసే క్యారెక్టర్ ఆమెది. ఫస్ట్ హాఫ్లో నిజమైన రాజకన్యలా ఎంతో అందంగా, క్యూట్గా, మైండ్ బ్లోయింగ్ గార్జియస్గా కనిపించే హీరోయిన్ సెకండ్ హాఫ్లో వచ్చే ట్విస్ట్, ఆ చేంజ్ ఓవర్ ఎవ్వరు ఊహించలేరు కూడా, అలా ఉంటుంది. అలాగే Jayaram కి కూడా చాలా మంచి క్యారెక్టర్ పడింది. మిగిలిన యాక్టర్స్ అంటే యువరాజు క్యారెక్టర్ వేసిన Gulshan Devaiah, ప్రమోద్ శెట్టి లాంటి వాళ్ళు కూడా వాళ్ళ క్యారెక్టర్కి చాలా వరకు న్యాయం చేశారు.
ఇక సినిమా ఆర్ట్ డైరెక్షన్ గురించి స్పెషల్గా చెప్పుకోవాలి. ఆ కాలం నాటి ఆటవిక గూడాలు, రాజ్యాలు ఎలా ఉండేవి, వాళ్ళు వాడే పనిముట్లు, ఆయుధాలు ఎలా ఉండేవి, వాళ్ళు పనిచేసే విధానం, అప్పటి న్యాచురల్ టెక్నాలజీస్ అన్నీ ఏదో టైం మెషిన్లో వెనక్కి వెళ్ళి చూసినట్లు డిజైన్ చేశారు. ఆడియన్స్కి ఖచ్చితంగా ఆ కాలం నాటి ఫీల్ అయితే ఇచ్చారు. అలాగే ఫైట్స్ అండ్ కెమెరా వర్క్ కూడా చాలా అడ్వాన్స్డ్గా ఉంది. ఆర్ఆర్ఆర్ మూవీకి ఫైట్ మాస్టర్గా చేసిన టోడోరో లేజరు ఈ మూవీ కూడా ఫైట్ మాస్టర్. అందుకే ఫైట్స్ చాలా అద్భుతంగా వచ్చాయి. ఇక ఆ ఫైట్స్ ఇంటెన్సిటీని ఇంకో లెవెల్కి తీసుకెళ్ళింది కెమెరా వర్క్. అరవింద్ కశ్యప్ సినిమాటోగ్రఫీ సినిమాకి మంచి ఎసెట్ అయింది. ఒకటి రెండు పాటలు కూడా బాగున్నాయి. మరి ఇన్ని బాగున్న సినిమా, అన్నీ కరెక్ట్గా కుదిరిన సినిమా హిట్ కాకుండా ఎలా ఉంటుంది? నాకైతే మూవీ అదిరిపోయింది. గూస్ బంప్స్ మూవీ అంతే, ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కొడుతుంది. చివరిగా ఒకటే చెప్తున్నా, చాలా రోజుల తర్వాత స్ట్రాంగ్ స్టోరీ బేస్తో వచ్చిన full fledged pan India movie Kantara chapter one. అందులో డౌట్ లేదు. సినిమా అంటే ఇది, ఇలా ఉండాలి అనిపించింది. క్లైమాక్స్ అయిపోగానే అరే అప్పుడే అయిపోయిందా, ఇంకొంచెం సేపు ఉంటే బాగుండేది అనిపించింది. ఊహించని ట్విస్ట్లు, అన్ఎక్స్పెక్టెడ్ క్యారెక్టర్ చేంజ్ ఓవర్లు, ఆడియన్స్ని సీట్లో ప్రాపర్గా కూర్చొనివ్వు. నేనైతే అలానే ఫీల్ అయ్యా. ఖచ్చితంగా ఇది థియేటర్లో మాత్రమే చూడాల్సిన మూవీ, అప్పుడే ఆ ఫీల్ ఉంటుంది. సో మీరు కూడా డెఫినెట్గా థియేటర్స్కి వెళ్ళి ఈ మూవీ చూడండి. సినిమా చూసి వచ్చి ఎలా ఉందో కామెంట్ కూడా చేసి చెప్పండి.